Hi friends, welcome to my channel Hema Kitchen and Crafts. ఈరోజు ఈ వీడియోలో ఎటువంటి మసాలా యూజ్ చేయకుండా బంగాళదుంప కూర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక మూడు బంగాళదుంప తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని వాటర్లో వేసుకుంటే కలర్ అనేవి చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు మూడు మీడియం సైజ్ ఉల్లిపాయలు, అలాగే మూడు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, ఒక మూడు టమాటాలు తీసుకోవాలి. మరి ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఒక మూడు పచ్చిమిర్చి, అలాగే తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు త్వరగా వేగటానికి మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ అనేవి బాగా మగ్గాయి. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే చిటికెడు పసుపు ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఒక మూడు టమాటాలను కూడా ఇందులో యాడ్ చేసుకొని బాగా మగ్గనివ్వాలి. రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకొని ఇప్పుడు తరిగి పెట్టుకున్న ఈ బంగాళదుంపలను ఇందులో మనం వేసేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారం అనేది మనం యాడ్ చేసుకోవాలి. కారం అనేది యాడ్ చేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెండు గ్లాసుల వాటర్ అనేది ఇందులో యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఎటువంటి మసాలా యూజ్ చేయకుండా మీరు కూడా ఒకసారి ఈ బంగాళదుంప కర్రీని ట్రై చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ విధంగా వాటర్ వేసిన తర్వాత మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి.
ఇప్పుడు బంగాళదుంప కర్రీ అనేది రెడీ అయిపోయింది కదా, చూసారు కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.